హాయ్ హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel Devi Paramesh vlogs అండి. ఈరోజు వీడియోలో మా మరిది పెళ్ళి వేడుక స్టార్ట్ అయితే అయిపోయింది. ఇంకా ఫస్ట్గా హెల్దీ ఫంక్షన్ అయితే పెట్టేశామన్నమాట. సో ఈవినింగ్ టైంలో హెల్దీ ఫంక్షన్ చూసారా? సో ఫస్ట్గా ఇలా పెళ్ళికొడుకుని అయితే తీసుకుంటూ వచ్చేస్తున్నాం అనమాట. అందరం ఫస్ట్ పెళ్ళికొడుకు ఎంట్రీతో అయితే స్టార్ట్ చేసామన్నమాట. సో ఇంకా అందరం అయితే వెనకాతల ఇళ్ళతో ఈ విధంగా అయితే వచ్చేసామన్నమాట. సో ఫ్రెండ్స్, హెల్దీ ఫంక్షన్ ఆఖరి వరకు చూడండి. ఇక్కడ నా డాన్స్ అయితే చూసి ఎవరు నవ్వద్దు. నేనైతే మొమాటం లేకుండా అయితే దుమ్ము దులగొట్టేలా అయితే వేసాను డాన్స్ అయితే. ఒకసారి అయితే చూసేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో అయితే బ్యాడ్గా అయితే కమెంట్స్ పెట్టద్దు ప్లీజ్ అండి. సో హెల్దీ ఫంక్షన్లో డాన్స్ అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగైతే వేసాము, మంచిగా అయితే వేసామన్నమాట. సో నేనే కొంచెం బాగా వేయలేదు, సో మీరు ఎవరు నవ్వుకోవద్దు అనమాట డాన్స్ చూసి. సో ఇంకా మిగతా వాళ్ళందరూ ఫస్ట్గా పెళ్ళికొడుకుని తీసుకురాగానే ఫోటో స్టిల్స్ అయితే ఎల్లోలతో దిగేసాం కదా. ఇంకా అందరిమీ ఫోటో స్టిల్స్ ఇవ్వమన్నారు. ఫస్ట్ ఫోటోగ్రాఫర్ ఎలా చెప్తే అలా చేసేయాలి కదా ఇంకా. సో ఇంకా ఫోటోకి వీడియోకి అందరమే ఈ విధంగా స్టిల్స్ అయితే ఇచ్చుకున్నాము. వీడియో లెంత్ ఎక్కువైపోయింది అనమాట. సో ఇక్కడ అందరు ఫ్రెండ్స్ అందరు హాయ్ చెప్తున్నారు. సో ఇక్కడ ఇంకా అందరైతే హాయ్ అయితే చెప్పేస్తున్నారు అనమాట. సో అందరూ ఈ విధంగా అయితే సెలబ్రేట్ చేసామండి హెల్దీ ఫంక్షన్. చాలా మంచిగా అయితే అయిందనమాట. ఇంకా ఇక్కడ అందరూ వీళ్ళు బావలు అందరూ అనమాట. సో ఎల్లో కుర్తీతో అయితే వచ్చేసారు వీళ్ళు కూడా. అందరమే చూసారా ఎల్లోలతో అయితే ఎలా మురిసిపోతున్నాం. ఇక్కడ నేను సెల్ఫీ వీడియో తీస్తుంటే అందరు హాయ్ అయితే చెప్తున్నారు అనమాట. నాకు యూట్యూబ్లో ఫాస్ట్గా పెట్టాలి, ఇక సాంగ్స్ అయితే అద్దరు కొట్టాము, కానీ సాంగ్స్ పెడితే కాపీరైట్ పడుతుందని చెప్పేసి సాంగ్స్ అయితే మ్యూట్లో పెట్టి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను ఫ్రెండ్స్. సో మేమైతే మామూలుగా ఎంజాయ్ చేయలేదన్నమాట, చాలా మంచిగా అయితే ఎంజాయ్ చేసాము. ఇంకా పెళ్ళికొడుకుని అయితే ఈ విధంగా బావమరుదులు ఇద్దరు ఈ విధంగా అయితే ఎత్తుకున్నారనమాట. స్టార్టింగ్ ఇక్కడ డెకరేషన్ అన్నీ ఎలా ఉన్నాయో కమెంట్ సెక్షన్లో తెలియజేసేయండి. ఇంకా ఈవినింగ్ టైంలో సన్ వల్ల చాలా లుక్గా అయితే వచ్చిందండి హెల్దీ ఫంక్షన్, చాలా మంచిగా అయితే వచ్చింది. సో ఫ్రెండ్స్, ఇంక ఇక్కడైతే ఫోటోగ్రాఫర్ చెప్పిన స్టిల్స్ అన్నిటికీ తను ఎలా చెప్తే అలా అయితే ఫాలో అయిపోయామన్నమాట. సో చూస్తున్నారు కదా, పెళ్ళికొడుకు అక్క అనమాట చెప్తుంది, ఇలా రావాలి అలా రావాలి, ఇలా వెళ్ళండి అలా వెళ్ళండి అని చెప్పేసి. సో అందరం అయితే ఈ విధంగా అయితే ఫోటో స్టిల్స్ అయితే అన్నీ ఇచ్చుకుంటున్నాం అనమాట. వీడియో లెంత్ ఎక్కువైపోవడం వల్ల నేను కొంచెం ఫాస్ట్ పెట్టడం వల్ల ఏంటంటే క్లమ్జీ అయిపోయింది. ఇంక ఇక్కడ అత్తయ్య గారు ఇంకా అందరం అయితే మామూలు ఎంజాయ్ అయితే లేదనమాట, చాలా మంచిగా అయితే ఎంజాయ్ అయితే చేసాము. నేనైతే అసలు ఇంక ఎంజాయ్ అంటే మామూలుగా లేదు, ఎవరో చూస్తారు ఏదో అనుకుంటారని కాకుండా చాలా ఎంజాయ్ అయితే చేసి మంచిగా అయితే డాన్స్ అయితే వేసాను అనమాట. సో నా డాన్స్ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో అయితే తెలియజేసేయండి. కానీ నవ్వద్దు, ఇక్కడ చూడండి ఓ అని వేసుకుంటున్నారు ఓ. సో కానీ ఫోటోగ్రాఫరు ఒకసారి అలా చెప్పి ఒకసారి ఇలా చెప్పారనమాట. తను ఏ స్టిల్స్ చెప్తే ఆ స్టిల్స్ అయితే మేము ఫాలో అయిపోయాం ఇక్కడ. ఇంకా పెళ్ళికొడుకు అయితే స్పెట్స్ పెట్టేసుకున్నాడు కాబట్టి తెలియట్లేదు ఎటువైపు చూస్తున్నాడు ఏం చేస్తున్నాడో. ఇంకా చూసారు కదా స్టిల్స్ ఎలా ఉందో. అది గాయస్ మా మరిది పెళ్ళి వేడుకలో హెల్దీ ఫంక్షన్ అయితే ఈ విధంగా ఎంజాయ్ చేస్తామన్నమాట. మంచిగా అయితే అయ్యింది. సో ఫోటోగ్రాఫర్ స్టిల్స్ మాత్రం తట్టుకోలేకపోయామన్నమాట. అతను ఎలా చెప్తే అలా చేయాలి కదా. సో ఆ విధంగా అయితే చేసేసామన్నమాట. ఈ విధంగా ఇదిగో చూస్తున్నారా, ఫోటోగ్రాఫర్కి కూడా కాసేపు అయితే వీడియో అయితే షూట్ చేసాము అందరమే. ఇంకా అందరం అయితే ఇక్కడ చూస్తున్నాం అనమాట. స్టిల్స్ అన్నీ అయిపోయినాక ఆ తర్వాత అయితే డాన్స్ స్టార్ట్ అయితే చేసాము. చాలా మంచిగా అయితే వేసామన్నమాట. డాన్స్లు అయితే నచ్చిన సాంగ్స్ అండి, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా సాంగ్స్ అయితే డాన్స్ అయితే వేసామన్నమాట. ఇంకా స్టార్టింగ్ స్టార్టింగే స్టిల్స్ అయితే మంచిగా అయితే వచ్చినాయి. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అండి, ఎందుకంటే స్టిల్స్ వేసినప్పుడు మాత్రం మామూలుగా లేదు. సో ఇంకా స్టిల్స్ అయిపోయినాక ఒక్కొక్కరిమి ఫస్ట్ నాలుగు స్టార్ట్ చేయడం. ఇంకా డాన్స్లు అయితే మామయ్య గారు అయితే మధ్యలో ఉన్న అతను, కానీ చాలా బాగా వేసారు మామయ్య గారు కూడా. తర్వాత పాప, తోటకోల వాళ్ళ పాప. ఇంకా ఫస్ట్గా అయితే అందరం ఈ విధంగా పాప చూడండి డాన్స్ ఎలా వేస్తుంది గోదావరి గట్టు మీద సాంగ్. ఇంకా అదే సాంగ్ అందరం అయితే వేసామన్నమాట. ఇంక ఇక్కడ చూడండి వీళ్ళందరూ స్టెప్స్ అయితే ఫాస్ట్ బీట్లో అయిపోతున్నాయి. డాన్స్ చూస్తుంటే నవ్వు వచ్చేస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా డాన్స్లు అయితే వేసారనమాట. పాప చూడండి ఎలా వేస్తుందో మధ్యలో, వీళ్ళందరూ చుట్టూ తిరుగుతున్నారు. కానీ వీడియో అయితే ఫాస్ట్ అయిపోయింది అనమాట. వీళ్ళు డాన్స్ వేస్తున్నట్లేదు, ఎగిరి పరిగెడుతున్నట్లు అనిపించింది. అందుకని చెప్పేసి అందరం అయితే ఈ విధంగా అయితే మంచిగా అయితే ఎంజాయ్ చేశారు. వీడియో లెంత్ పెరిగిందని నేను కొంచెం స్పీడ్ పెట్టాను అనమాట. ఇంక ఇక్కడ ఎలాగో సాంగ్ లేదు కాబట్టి వీడియో అయితే ఫాస్ట్ పెట్టేశాను. ఇంక ఇక్కడ లేడీస్కి అయితే వచ్చాము. ఇది కూడా గోదావరి గట్టే. ఇక్కడ వీడియో తీయడం క్యామ్ చేంజ్ అయిపోయింది, అందువల్లనే వీడియో అయితే ఈ విధంగా వచ్చేసింది గాయస్. సో ఎలా ఉందో కమెంట్లో తెలియజేసేయండి. మేమైతే మంచిగా అయితే ఎంజాయ్ చేసాం, మామూలుగా లేదు. నా డ్యాన్స్ అయితే చూడండి ఎలా ఉందో. మనం వీడియో చేసినప్పుడు మాత్రం ఫోన్ తిప్పి చూడాలండోయ్, ఎందుకంటే వీడియో మోడ్ అలా వచ్చిందనమాట. సో అందరూ ఇది ఎలా చేశారు చూడండి. వీళ్ళందరూ కూడా ఫాస్ట్ బీట్లోనే ఉంది, కానీ గుర్తుగా ఉంటుందని నేనైతే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్ ఫుల్ వీడియో చూడండి, ఎలా ఉందో కమెంట్ అయితే చేసేయండి. ఇక్కడ పాప చూడండి ఎలా వస్తుందో డాన్స్ అయితే, మామూలుగా వేయట్లేదు. పాప డాన్స్ చూసి ఇక నవ్వు వచ్చేస్తుంది ఫాస్ట్ బీట్ వల్ల. ఇంక పెళ్ళికొడుకుని ఏమంటే పెళ్ళికొడుకు అంటున్నాడు నాకు ఈ స్టెప్పులు రావు అంటున్నాడు. అయినా కానీ కొంచెం వేయించాము కాసేపు అయిన తర్వాత. ఇంకా ముందు ఉన్న వాళ్ళందరూ భలే వేస్తున్నారు కదా.
సూపర్గా అయితే వచ్చిందండి డాన్స్ అయితే. హెల్దీలో మంచిగా అందరూ ఎవరు వేయలేదు అనిపించుకోకుండా అందరం అయితే డాన్స్ అయితే వేసాము. ఇంక వీళ్ళైతే మంచిగా చూడండి, నేను చివరిలో ఎక్కడే వేస్తున్నాను స్టెప్స్ అయితే. సో నా డాన్స్ చూస్తే ఎవరు నవ్వొద్దండి, ఎందుకంటే నాకు అలాగే వచ్చు, అలాగనే వేసాను. ఎందుకంటే మరిది పెళ్లి వల్ల ఇంకెక్కడా సిగ్గుపడకుండా వద్దన్నా కానీ నేనైతే వేసేసాను అనమాట. నాకైతే డాన్స్ అంతగా రాదు, అయినా కానీ ట్రై చేశాను. ఎప్పుడు రాదు రాదు అనుకుంటే అవ్వదు కదా. సో అందుకని ఫస్ట్ టైం అయితే డాన్స్ అయితే వీడియో చేసేసి పెట్టాను. సో ఎవరు కమెంట్ అయితే చేయొద్దండి. సో ఈ విధంగా అయితే డాన్స్ వీడియో అయితే పెడుతున్నాను అనమాట హెల్దీలో. సో ఆ సాంగ్స్ ఉంటే ఇంకా బాగుండు, కానీ సాంగ్స్ లేకపోవడం వల్ల కొంచెం అది ఇబ్బంది అనిపించింది నాకు. మనం వీడియో చూసినప్పుడు మాత్రం తిప్పే పెట్టాలి. ఎందుకంటే ఇంక మధ్య మధ్యలో ఇప్పుడైతే బాగానే ఉంది, కానీ కొంచెం వాటర్ వేసుకున్న తర్వాత ఇబ్బంది అయిపోయింది అనమాట. వాటర్ వేసినప్పుడు వాటర్ వేసుకున్నప్పుడు చెప్పరు కదా ఎవరు. సో ఆ నలుగులు రాసేసి వాటర్ అయితే శుభ్రంగా శుభ్రంగా పంపేసుకున్నారు. అప్పుడు తడిచిపోవడం వల్ల అంతగా రాలేదనమాట స్టెప్స్. ఇంకక్కడైతే పాప అయితే మామూలుగా వేయట్లేదు, స్టెప్స్ అయితే ఎరగ్గొట్టింది, అంత బాగా వేసింది స్టెప్లు. సో ఇంకా అలా అందరం ఒక్కొక్కరుగా వచ్చుకుంటూ ఇంకా పెళ్ళికొడుకు అయితే ముందైతే స్టార్ట్ చేయించేసి డ్యాన్స్లు అయితే వేసేసామన్నమాట. ఇంకా పెళ్ళికొడుకు అయితే స్టిల్స్ ఇస్తున్నాడు, ఇంకా మిగతా వాళ్ళు పక్క నుండి డ్యాన్స్లు అయితే వేస్తున్నాం. మేము చూసారు ఆ వెనకాతల నుండి నా స్టెప్లు ఎలా ఉన్నాయో, మామూలుగా లేవండి నా స్టెప్పులు. నా స్టెప్పులు నాకు చూస్తుంటే ఇప్పుడు నవ్వు వచ్చేస్తుంది, అలా ఉంది. సో ఫ్రెండ్స్ అదండి హెల్దీ ఫంక్షన్ అయితే వీడియో ఈ విధంగా అయితే చేసామన్నమాట. చాలా బాగుంది. సో ఫ్రెండ్స్ మీరందరూ చూడండి, ఎలా ఉందో కమెంట్ అయితే చేసేయండి. చాలా బాగా అయితే వచ్చింది. ఇదిగోండి నా డాన్సే కొద్దిగా తేడా కొట్టినట్టు అనిపించింది నాకు, మరి చూసేవాళ్ళు మీరే కాబట్టి ఎలా ఉందో కమెంట్ అయితే చేసేయండి. అక్కడ చెప్పాను కదా వీడియో మోడ్ మారడం వల్ల మనం కొంచెం చేంజ్ అయ్యిందనమాట, లేదంటే బాగానే ఉందను. ఇంక ఫోటోగ్రాఫర్ అయితే మధ్యలో వచ్చారనమాట, ఇలాగయ్యండి అలా అయ్యండి మాకు తెలియట్లేదు అనేసి ఆ పెళ్ళికొడుకు మధ్యలో నించోబెట్టి ఇక్కడ చూసారా చుట్టూ అమ్మాయి ఎలాగేస్తుందో, ఇంకా అసలు సిగ్గుపడకుండా ముమ్మట పడకుండా అద్దరు కొట్టేసింది ఈ అమ్మాయి కూడా. తన పేరు గీత అనమాట. సో డాన్స్ అయితే అందరికీ నేర్పించింది మంచిగా, చాలా బాగుందనమాట. మంచిగా అయితే ఆ విధంగా అయితే హెల్దీ ఫంక్షన్ అయితే అయింది ఫ్రెండ్స్. ఇంకా మామూలుగా అయితే చేయలేదు, గట్టిగా వేసాం. పెళ్ళికొడుకు డాన్సులు చూసారా స్టెప్లు అలా అయితే వేసాడు పెళ్ళికొడుకు, మంచిగా అయితే వచ్చిందనమాట హెల్దీ ఫంక్షన్. నేనైతే బ్యాక్ సైడ్ చూడండి ఎలా వేస్తున్నాను స్టెప్స్ అయితే మామూలుగా లేదండి. సాంగ్స్ అయితే సూపర్ అండి. సాంగ్స్ అంటే మరి సాంగ్స్ పెడితే కాపీరైట్ పడుతుందని చెప్పేసి సాంగ్ మ్యూట్లో పెట్టాను. ఇక్కడైతే ఇంకా పిన్ని బాబాయ్ అనమాట, పెళ్ళికొడుకు అక్క బావగారు గోదావరి గట్టు మీద రామచిలక వే అనుకుంటా సాంగ్ ఫుల్ సాంగ్ అయితే వేశారనమాట వాళ్ళిద్దరూ. చాలా బాగా వేశారు. బాబాయ్ కంటే పిన్ని అయితే ఇంకా బాగా వేసిందనమాట. ఇంక పిన్నిని చూసుకుంటూ బాబాయ్ వేశారు. అక్కడ అందరూ మంచిగా ఎంకరేజ్ చేసుకుంటూ సో క్లాప్స్ అయితే ఇచ్చారనమాట వాళ్ళిద్దరికీ.
చాలా మంచిగా అయితే వేశారు. బాబాయ్కి స్టెప్పులు రావు కానీ ఎలాగో కవర్ చేశారనమాట మొత్తం మీదకి. కానీ ఇద్దరు పేరు డాన్స్ వేయడం వల్ల చాలా హ్యాపీ అనిపించింది. సో అందరూ అయితే ఈ విధంగా అయితే ఎంజాయ్ చేసాము. హెల్దీ ఫంక్షన్లో చాలా బాగా డాన్స్లు వేసామన్నమాట. ఇంకా టైం అయిపోతుంది, చీకటి అయిపోతుంది కదా అని చెప్పేసి ఇక స్నానాలు అయితే చేయించారు. ఇంకా అప్పుడులోనే వాటర్ వేసినప్పుడే నేనైతే వీడియో క్లిప్ తీయలేదు, మిస్ అయ్యింది. అయినా కానీ డాన్స్ వేసాం కదా, కొంచెం అది క్లమ్జీ అయిపోయింది అనమాట. సో ఈ విధంగా అయితే డాన్స్లు వేసుకుంటూ మంచిగా అయితే హల్దీ ఫంక్షన్ అయితే జరిగింది ఫ్రెండ్స్. సో మీలో ఎవరైనా ఈ విధంగా చేసుకున్నట్లయితే కమెంట్లు తెలియచేసేయండి. సో మా సైడ్ అందరూ ఇలానే చేసుకుంటాము. లాస్ట్ టైం అయితే అంతలా లేదు, కానీ ఈసారి అయితే నేను అందరూ డాన్స్ చేస్తున్నారు, నేను కూడా వేయాలని చెప్పేసి డాన్స్ని అయితే వేసేసాను. ఇంక ఈ విధంగా అయితే డాన్స్ అయితే వేసామన్నమాట. సో మంచిగా ఇంక వీరిద్దరు అయితే ఫుల్ సాంగ్ వేసేసారండి. ఇంక అక్కడ వీడియో కట్ చేయడం ఎందుకని చెప్పేసి ఇంక ఈ విధంగా అయితే పెట్టేస్తున్నాను నేను వీడియోలో. ఇదిగోండి ఈ విధంగా చెప్పాను. అందరూ క్లాప్స్తో ఎలా చెప్తున్నారు చూడండి. వాళ్ళిద్దరు అయితే మంచిగా వేసారనమాట డ్యాన్సు. చిన్న చిన్న ముక్కలు వేస్తారు కానీ వీళ్ళిద్దరు అయితే ఫుల్ సాంగ్ అయితే వేశారు. బాగుంది కదా ఫ్రెండ్స్ ఫుల్ సాంగ్ వేయడం వల్ల. కానీ సాంగ్ ఉంటే ఇంకా బాగున్ను, కానీ సాంగ్ లేకపోవడం వల్ల అది ఒక అలా అనిపించింది అనమాట. సాంగ్ ఉంటే ఇంకా బాగున్ను, చాలా బాగా అనిపించిందండి. ఇంకా పిన్ని ఇంకా చాలు నేను వెయ్యను అనుకుంటూ వచ్చేసింది. ఇంకా తర్వాత బాబాయ్ కూడా వచ్చేసారనమాట. సో ఫ్రెండ్స్ అదే అండి హెల్దీ ఫంక్షన్ అయితే ఆ విధంగా అయితే చేసాము. చాలా మంచిగా అయితే జరిగింది. సో హెల్దీలో ఇంకా ఎవరైనా నా వీడియో చూసినట్లయితే కమెంట్లో చేసేయండి, ఎవరు ఎలా డాన్స్ చేస్తారో నాకైతే తెలియజేసేయండి. సో ఇక్కడ ఇంకా పెళ్ళికొడుకు అన్నయ్య వదిన వీళ్ళతో అయితే వేయిస్తున్నాం అనమాట డ్యాన్స్. వాళ్ళిద్దరూ ఎక్కువ స్టెప్స్ వేయలేదు, జస్ట్ ఒక 2 స్టెప్స్ అయితే వేసేసి బయటకు అయితే వచ్చేసారు వీళ్ళు. వీళ్ళిద్దరికీ సిగ్గు మొహమాటం వల్ల వేయలేకపోయారు, ఎక్కువ స్టెప్స్ వేయలేదన్నమాట. అంత సాంగ్ కూడా వేయలేదు, జస్ట్ అలా వేసేసి ఇంకా అలా వచ్చేసారనమాట. తర్వాత పాప అయితే బాగా వేసింది అలా అనమాట. ఈ విధంగా అయితే వేశారండి. సో హెల్దీ ఫంక్షన్లో పేర్స్గా వేయడం వల్ల చాలా బాగుంది. ఇంక ఇక్కడ చూసారా ముగ్గురు ఎలా వేస్తున్నారో, పాపను మధ్యలో పెట్టుకుని వాళ్ళ పాప అనమాట. ఇంకా వాళ్ళ పాప అయితే మరీనండి డాన్స్ అయితే అద్దరు కొట్టేస్తుంది. కానీ ఇక్కడ అందరినీ చూసి ఏమంటే సిగ్గుపడుకుంటూ వేయలేదు, ఎక్కువ స్టెప్స్ అయితే మిస్ అయిపోయింది. ఇంకొకరితో ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం డాన్సే డాన్స్ మామూలుగా అయ్యేదనమాట. మోక్ష అల్లరి పిల్ల చాలా బాగా వేస్తుంది. సో తనకైతే ఇన్స్టా కూడా ఉంది, మోక్ష అల్లరి పిల్ల చూడండి డాన్స్లు అయితే ఎలా వేస్తుందో, చాలా బాగా వేస్తుంది. సో ఇక్కడైతే వీళ్ళందరినీ చూసి కొంచెం మొగమాట పడుతూ డాన్స్ వేయడానికి ఆలోచించింది, కానీ లేదంటే మాత్రం డాన్స్ అయితే అద్దరు కొడుతుంది అనమాట. ఏ స్టెప్ అయినా చూసిన వెంటనే వేసేస్తుంది. ఇంకెక్కడ నా డాన్స్లు అయితే వచ్చేసాయి, అందుకే ఫుల్ వీడియో చూడమన్నాను, ఎందుకంటే స్టార్టింగ్లోనే ఉంటే బాగుండదని. వాటర్తో తడిపేశారు శుభ్రంగా. సో అందువల్ల కొంచెం అయితే అసహ్యంగా అనిపించిందని నేను అనుకుంటున్నాను. కానీ ఇంకెక్కడ మొగమాట పడకుండా డాన్స్ అయితే అద్దరు కొట్టానండి, మామూలుగా వేయలేదు. డాన్స్ అయితే చాలా బాగా వేసావు అని అన్నారు అందరూ, నాకైతే నచ్చలేదు. సో వీడియో పెట్టకూడదు అనుకున్నాను కానీ పెట్టేశాను అనమాట. ఎలా ఉందో కమెంట్ చేసేయండి, నా డాన్స్ అయితే ఎలా ఉందో.
ఇంకా మనం ఎన్ని రోజులండి సిగ్గు మమ్మటి పడుకుంటుంటే అవ్వదు కదా ఎంజాయ్. మనిషి పుట్టిన తర్వాత అన్ని రకాల ఎంజాయ్లు చేయాలి. సో అలా థింక్ చేసి గట్టిగా అయితే వేసాము. నాకైతే స్టెప్స్ రావు, సో వీళ్ళని చూసి అయితే స్టెప్లు అయితే వేసేసాను అనమాట. ఈ విధంగా కళ్ళజోడు కాలేజీ పాప చూడు ఆ పాట అనమాట ఇది. సో నాకు స్టెప్పులు రాకపోయినా ఏదో నాకు వచ్చిన 2-3 స్టెప్పులు అయితే వేసాను అనమాట. సో ఫ్రెండ్స్, నా డ్యాన్స్ ఎలా ఉందో కమెంట్ అయితే చేసేయండి, మామూలుగా లేదు. నాకైతే నవ్వు వచ్చేసింది వీడియోకి వాయిస్ ఓవర్ చెప్తూనే అలా ఉంది నా డ్యాన్స్. అదండి, ఫుల్ వీడియో చూసిన వాళ్ళకి తెలుస్తుంది నా డ్యాన్స్ ఎలా ఉందో కమెంట్ అయితే చేసేయండి. సో మీరందరూ ఎక్కడి వరకు చూసారో వీడియో కూడా తెలుస్తుంది నాకు, మీరు చూసే వీడియోని బట్టి. ఇంకా ఆ విధంగా అయితే చేశాను అన్నమాట. ఇంకా లాస్ట్గా ఇంకా డాన్సెస్ అయితే అయిపోయినాయి కదా, ఇంకా పెళ్ళికొడుక్కి నలుగైతే పెట్టడానికి ఇంకా అందరూ అయితే వచ్చేసాము. ఇంకా నలుగు పెట్టేసి సో ఇంకా స్నానం అయితే అప్పటికి 5:30 అయిపోతుంది. ఇంక చీకటి అయిపోతే అవ్వదు కదా అని చెప్పేసి ఇంకా మామూలుగా నలుగు పెట్టేశారు వీళ్ళు. ఈ లోపల అందరూ ఒక్కొక్కరుగా ఫొటోస్ తీసుకుని నలుగు పెట్టేసి ఇంకా స్నానాలు అయితే చేసాము. అక్కడ కూడా క్లిప్స్ అయితే మిస్ అయ్యాయి, చిన్న చిన్న క్లిప్స్ తీసానండి నేను. మొబైల్ వేరే వాళ్ళకి ఇచ్చాను వీడియో తీయమని, సో వాళ్ళైతే మోడ్ చేంజ్ చేశారు. సో దానివల్ల ఏంటంటే ఎలా వచ్చేసింది అనమాట. ఎలా ఉంది ఫ్రెండ్స్ కమెంట్లో తెలియచేసేయండి. నాకైతే పిచ్చి కామెడీ అయిపోయింది, పిచ్చి నవ్వు అయితే వచ్చేస్తుంది వీడియో చూస్తుంటే. అలాగే వేసాను అనమాట నా డ్యాన్స్. ఇంకా మిగతా వాళ్ళందరూ అయితే సూపర్ అనమాట. బీసెట్ వాళ్ళు అయితే ఇంక మరీ ఎంజాయ్ చేశారు. మా అంటే ఆడపడుచు వాళ్ళ ఫ్యామిలీ అనమాట. సో వాళ్ళ తోటికోడలు అందరూ అయితే మామూలుగా వేయలేదు, అందరం అయితే ఆ విధంగా అయితే డ్యాన్స్ అయితే వేసామండి. చాలా మంచిగా అయితే వేసాము. అదండి హెల్దీ ఫంక్షన్ అయితే ఈ విధంగా జరుపుకున్నాం. నెక్స్ట్ వీడియో పెళ్లి వీడియో ఎలా చేసాము, కాలకల సంబరం ఇవన్నీ తర్వాత వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకా ఫస్ట్ టైం చూసే వాళ్ళు మాత్రం ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎలా ఉందో కమెంట్లో తెలియజేసేయండి. ఓకేనా గాయస్, మేమైతే ఆ రోజు మంచిగా అయితే ఎంజాయ్ చేసాం అనిపించింది. సో ఇంకా అందరం మీ ఫోటోలు అయితే తీసుకొని డాన్స్లు వేసి చాలా బాగా అయితే ఎంజాయ్ అయితే చేసామన్నమాట. మామూలుగా లేదు, ఎంజాయ్ అయితే చాలా మంచిగా అయితే వచ్చిందనమాట. సో అది గాయస్, బాగుందా హల్దీ ఫంక్షన్ వీడియో? బాగుందా లేదా నాకు తెలియచేసేయాలి మీరందరూ, ఓకేనా? ఇదిగోండి ఇంకా ఇక్కడ కూడా ఫొటోసే. ఇదిగోండి చూసారా, ఇక్కడ ఇంకా ఫొటోస్ అవుతుంది అనుకుంటాను. ఇక్కడ వీడియో క్లిప్ అయితే అవ్వలేదు, నార్మల్గా అయితే వచ్చేసింది అనమాట. వీడియో క్లిప్ అయితే మిస్ అయినట్టు అనిపించింది. అదిగోండి ఫొటోస్ వల్లే కొంచెం క్లమ్జీ అయితే అయిందనమాట. వీడియో మోడ్ అయితే చెప్పాను కదా, అందువల్లనే మన మొబైల్ తిప్పి చూస్తే ఎలా ఉంటుందో తెలియదు. వీడియో అయితే చిన్న వీడియోలా వచ్చేసింది, బాగాలేదు అనిపించిందండి మరి. సో ఫ్రెండ్స్ గుర్తుగా ఉంటుందని అయితే అప్లోడ్ అయితే చేసేసాను ఫ్రెండ్స్. సో మీరందరూ చూడండి, ఎలా ఉందో కమెంట్ అయితే చేసేయండి, ఓకేనా? ఫస్ట్ డాన్స్ వీడియో ఎందుకు పెట్టానంటే కొంచెం చూస్తారు కదా అని చెప్పేసి. ఇంకా పెళ్ళికొడుకుని చేయడం, పెళ్ళికొడుకు నలుగు పెట్టడం ఇంకా అదంతా కామన్ కదా, సో ఎవరికైనా. సో అదైతే ఇంక నేను పక్కన నుంచి చూస్తున్నాను. ఆడపడుచు కదా, ఫస్ట్ ఆడపిల్ల కదా, నలుగు అది పెట్టాలి. సో అందుకని చెప్పేసి ఇంకా ఫస్ట్ టైం చూసేవాళ్ళు మాత్రం వీడియో కనుక నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. First of all channel subscribe చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. ఇక నా వీడియోస్ అన్నీ చూడండి, ఎలా ఉన్నాయో కమెంట్లో తెలియజేసేయండి. అది గాయస్, ఈ విధంగా అయితే మేము హెల్దీ ఫంక్షన్ అయితే మంచిగా అయితే ఎంజాయ్ చేసాం. ఇంకా అన్ని క్లిప్స్ మిస్ అయినాయి, ఎందుకంటే అన్నీ చూస్తే బాగుండదు కదా. సో చాలా క్లిప్స్ అయితే మిస్ అయిపోయినాయండి. కొన్ని కొన్ని నా దగ్గర ఉన్నాయి, వేరే వాళ్ళ ఫోన్లో షేర్ చేసినవి కొన్ని, కానీ బాగా లేదనిపించింది. సో అందుకని ఈ విధంగా అయితే వీడియో గుర్తుగా ఉంటుందని పిన్ని వాళ్ళైతే అప్లోడ్ చేయమంటే అప్లోడ్ అయితే చేస్తున్నాను. ఎలా ఉందో కమెంట్ చేసేయండి. Thank you guys. కానీ వీడియో అయితే ఇంకా ఉంది, ఏం చెప్పాలో తెలియట్లేదు. ఇంక ఇక్కడ పిన్ని కూడా డాన్స్ చూస్తారు ఎలా అదరగొడుతుందో, మామూలుగా అదరగొట్టట్లేదు. ఇంకా అందరం నలుగులు తీసుకొని ముందు చేతులకి అయితే రాసుకోమని చెప్పారు. సో అందరమీ అక్షింతలు వేసేసిన తర్వాత చేతులకి అందరం ఒకే విధంగా వేసుకున్నాము. చాలా మంచిగా అయితే అయిందండి. అందరూ కలిపి రాసేసుకున్నారు అనమాట. ఇంకా మొహానికి పసుపులు చాలా బాగా అయితే వచ్చింది అది కూడా. సో ఇక్కడైతే ఫస్ట్ ఫస్ట్గా పెళ్ళికొడుకు ఇంకా అక్షింతలు అయితే వేసేసి మా ఆయన బాబా అందరూ ఫొటోస్ అయితే తీసుకున్నాం. ఇంకా అవన్నీ వీడియో క్లిప్ అయితే అవ్వలేదు. Thanks for watching. Thank you one and all.